నేనేట్లు మరతు ప్రభు Nee Aparamaina Prema.
ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశము యేసుక్రీస్తు ప్రభు ఆయన సంతోషించేటువంటి దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన మనల్ని సంతోషింప చేసే దేవుడు మాత్రమే కాదు, కానీ ఆయన కూడా సంతోషించే దేవుడు. సృష్టికర్త అయిన దేవుడికి సంతోషం అనేది ఉంటుందా? ఎంతసేపు దేవుడు అంటే ప్రజల కొరకే పాటుపడాలి, ప్రజల కొరకే అద్భుతాలు చేయాలి, ప్రజల యోగక్షేమాలే చూసుకుంటూ ఉండాలి, ఎప్పుడు కూడా ఆయన ప్రజల గురించి ఆలోచించి అన్ని కార్యాలు చేయాలి అని మనం అనుకుంటాం. చాలా మంది కూడా ఇంట్లో యజమానులు, పురుషుడు అంటే కష్టపడి సంపాదించాలి, భారం భరించాలి, బాధ్యత వహించాలి, అన్ని ఇట్లాగే చేయాలనుకుంటాం. కానీ ఒక భార్య అయినా ఒక పిల్లలైనా కూడా నా భర్తను నేను ఎలాగా సంతోష పెట్టగలను, పిల్లలు నేను ఎట్లాగా సంతోష పెట్టగలనని చాలాసార్లు కూడా మర్చిపోతుంటారు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే యేసయ్య సంతోషించే దేవుడైతే నువ్వు నేను యేసుక్రీస్తు ప్రభుని సంతోష పెట్టగలుగుతున్నామా? యేసయ్య ప్రతి గడియ, ప్రతి దినము, ప్రతి నెల, ప్రతి సంవత్సరం కూడా అనేకమైన మేళ్ల చేత ఆయన మనల్ని సంతోషపరుస్తున్నటువంటి దేవుడు. కానీ ఈ రోజు నువ్వు సృష్టికర్త అయిన దేవుణ్ణి నేను సంతోషపరచాలి అనేటువంటి ఆలోచన, తలంపు నీ జీవితంలో ఎప్పుడైనా కలిగిందా? యేసుక్రీస్తు ప్రభు ఒక అద్భుతం చేయకపోతే నువ్వు వ్యతిరేకంగా మాట్లాడతావు, కానీ యేసుక్రీస్తు ప్రభు నీ గురించి దుఃఖపడుతున్నాడా, లేదంటే యేసయ్య నీ గురించి సంతోషపడుతున్నాడా అనే ఆలోచన ఎప్పుడైనా నీకు కలిగిందా? ఏ రోజైనా ఆకాశము తట్టు కన్నులెత్తి సమస్తాన్ని సృష్టించి సమస్తాన్ని దయచేస్తున్న దేవుణ్ణి నేను దుఃఖపరుస్తున్నానా, లేదంటే సంతోషపరుస్తున్నానా? నన్ను సృష్టించినందుకు దేవుడు ఆనందిస్తున్నాడా? నా ప్రయాస ఈ బిడ్డ విషయంలో వ్యర్థం కాలేదు, నేను సృష్టించిన ఈ బిడ్డ నన్ను మహిమపరిచే స్థితిలో, నన్ను సంతోషపరిచేటువంటి స్థాయిలో ఉందని ఆయన తిరిగి నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తున్నాడా అనేటువంటి క్వశ్చన్ మార్క్ ఈరోజు వేసుకోవాలి. కాబట్టి భార్య భర్తని సంతోష పెట్టడానికి ప్రయాస పడుతుంది, భర్త భార్యని సంతోష పెట్టడానికి ప్రయాస పడతాడు, తల్లిదండ్రులు పిల్లల్ని సంతోష పెట్టడానికి ప్రయాస పడతారు, విశ్వాసులు సేవకుల్ని సంతోషపరచడానికి చెప్పని పనులు కూడా చేస్తూ తాపత్రయపడతారు. అయితే ఈరోజు ఒక అధికారి దగ్గర, ఒక బాస్ దగ్గర ఒక క్లర్క్ ఏం చేస్తాడంటే బాస్ ని సంతోష పెట్టాలి అని తాపత్రయపడతాడు.
ఒక హోటల్ పెట్టిన వాడైతే ఆ హోటల్కి వచ్చి తినేటువంటి వారికి సంతోషం కలిగించే విధంగా నేను మరోజు ఇంకా ఏ ఐటము చేయగలిగి వారిని తృప్తిపరచగలిగి సంతోషింప చేయగలుగుతాను అని ఆలోచిస్తాడు. ఒక ప్రాజెక్ట్ కలిగినటువంటి వాడైతే నేను ఈ ప్రాజెక్ట్ని ఎంత బాగా చేసి నా బాస్కి సంతోషం కలగ చేయాలి అని ఆలోచన చేస్తుంటాడు. ఇట్లా మనం చూసుకుంటూ పోతే అనేకులు కూడా అనేకులే సంతోషపరచాలి అని ఆరాటపడుతున్నారు, ప్రయాస పడుతున్నారు, బానే ఉంది. కానీ ఈరోజు సృష్టికర్త అయినటువంటి దేవుడు కల్వరి సిలువలో మన కొరకు రక్తం కార్చినటువంటి యేసయ్య వైపు కన్నులెత్తి, ప్రభువా నేను నిజంగా నేను సంతోషపరుస్తున్నానా? నా మాటలు, నా క్రియలు, నా తలంపులు, నా ప్రవర్తన, నా నడవడిక నీకు నిజంగా సంతోషం కలుగుతుందా లేదంటే దుఃఖము కలుగజేస్తుందా అనేటువంటి విషయాన్ని ఈరోజు ధ్యానించబోతున్నాం. చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం. మొదటి సమూయేలు 15:22.
సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
చాలు. ఇక్కడ సమూయేలు ప్రవక్త ఈ యొక్క ఇశ్రాయేలు రాజుగా అభిషేకించబడినటువంటి ఈ యొక్క సౌలు దగ్గర, కీషు కుమారుడు, భాగ్యవంతుని కుమారుడైనటువంటి ఈ యొక్క సౌలు దగ్గరకు వచ్చి అంటున్నటువంటి మాట, ఎందుకు సమూయేలు ప్రవక్త సౌలు దగ్గరకు వచ్చి ఈ మాట అడుగుతున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభు అంటే దేవాది దేవుడు దేవుని యొక్క ఆత్మ ద్వారా సమూయేలులో నుండి సౌలుకు ఒక మాట చెప్పాడు. ఏంటిదంటే, అమాలేకీయులు ఇశ్రాయేలు ఎప్పుడైతే వాళ్ళు ఐగుప్తుల నుంచి వస్తున్నారో ఈ శత్రువులైనటువంటి అమాలేకీయులు ఇశ్రాయేలు ప్రజల్ని అడ్డగించారు, వాళ్ళతో యుద్ధానికి వాళ్ళు తలపడ్డారు, వాళ్ళు చేసినటువంటి క్రియలు ఏంటివో అన్ని కూడా నాకు తెలుస్తుంది. కాబట్టి పిల్లలైనా పెద్దలైనా పశు సంపద అయినా ఏదైనా సరే అమాలేకులందరినీ కూడా నువ్వు ఏం చేయాలంటే కనికరించకుండా, స్త్రీలైనా వారు ఎవరైనా సరే వారి మీద కనికరించకుండా అందరినీ కూడా నువ్వు హతము చేయాలి. ఎంతవరకు హతం చేయాలంటే ఒక్కడు కూడా బ్రతికి ఉండకుండా వాళ్ళందరూ కూడా లయమయ్యే వరకు కనికరించకుండా నువ్వు వారితో యుద్ధము చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో దేవుడు ఒక కమాండ్ ఇచ్చాడు. ఈ బైబిల్ ఏంటిదంటే చాలా మంది అనుకుంటారు it's book of promises అనుకుంటారు, అంత మాత్రమే, కానీ ఇది బుక్ ఆఫ్ కమాండ్మెంట్స్ కూడా. హల్లెలూయా. Bible is full of commandments. దేవుడు ఏం చెప్పాడంటే ప్రతిరోజు ప్రతి గడియ నువ్వు ఏది చూసినా కూడా దేవుడు నీతో ఏదో ఒక రంగంలో నువ్వు ఈ పని చేయాలి, ఈ కార్యము చేయాలి అని, ఈ మార్గంలో వెళ్ళాలి, ఈ మార్గంలో వెళ్ళకూడదు, వీరితో మాట్లాడాలి, వీరితో మాట్లాడకూడదు, ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదని అనేకమైనటువంటి విషయాల నిమిత్తము ఆయన కమాండ్ చేస్తూనే ఉంటాడు, ఆయన ఆజ్ఞాపిస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు ఆజ్ఞకి లోబడతావో ఆజ్ఞ వలన నువ్వు బ్రతికించబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దానికి లోబడాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క ఆజ్ఞ సమూయేలు ద్వారా సౌలు పొందుకున్నాడో, ఈ యొక్క రాజైనటువంటి సౌలు ఏం చేయాలంటే అందరినీ కూడా చంపేసేయాలి. కానీ ఏం చేశాడంటే అందరినీ కూడా చంపకుండా రాజైనటువంటి అగగుని, ఆ తర్వాత శ్రేష్టమైనటువంటి కొవ్వినటువంటి గొర్రెల్ని, కొన్ని పశువులను ఏం చేశాడంటే కడగా పెట్టాడు. అయితే ఎప్పుడైతే ఈ సమూయేలు ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడో, దేవుడు సమూయేలు ప్రవక్తకి చెప్పాడు ఏంటంటే, ఈ వ్యక్తి నేను చెప్పిన ఆజ్ఞకి సంపూర్ణంగా లోబడకుండా నా ఆజ్ఞని తిరస్కరించాడు. ఈ సౌలుని రాజుగా నేను నియమించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నానంటే, ఆ సమూయేలు సౌలు దగ్గరకు వచ్చినప్పుడు అంటున్నాడు, నువ్వు దేవునికి విరోధంగా పాపము చేశావు, దేవుని యొక్క ఆజ్ఞను పరిపూర్ణంగా జరిగించలేదంటే తిరుగుబాటు స్వభావం కలిగినటువంటి యొక్క సౌలు, ప్రవక్త మాటకి లోబడినటువంటి యొక్క సౌలు, విరుద్ధమైన తలంపుల ఆలోచన కలిగినటువంటి సౌలు, నేను ఏదనుకుంటే అదే జరగాలి, నా ఇష్టము దేవుడి ఇష్టం కాదని తిరుగుబాటు స్వభావం కలిగినటువంటి సౌలు అంటున్నాడు, నువ్వు అలాగనడానికి వీల్లేదు, ఎందుకంటే నేను దేవుడు చెప్పిన ఆజ్ఞ కంప్లీట్ గా చేశాను అని అబద్ధపు మాటలు మాట్లాడుతుంటే అప్పుడు సమూయేలు అంటాడు, దేవుడు శపితములుగా అన్నటువంటి వాటిని నువ్వు ఎలాగ దేవునికి బలి అర్పించడానికి నువ్వు కడగా వాటిని ఉంచావు, దేవుడు అన్నిటినీ నాశనం చేయమంటే నువ్వు ఎందుకు వీటిని కూడా బ్రతికించి ఉంచావని అంటూ అప్పుడు అంటున్నాడు ఈ మాట ఏంటిది? తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లుగా ఒకడు దహన బలులనైనను ఆ తర్వాత అవి అలాంటివి అర్పిస్తే దేవుడు సంతోషిస్తాడా? ఈరోజు ఆలోచన చేయండి. నేను అదే చెప్తున్నాను, మొక్కుబడులు చేస్తే దేవుడు సంతోషిస్తాడా? మొక్కుబడి అంటే దేవుడికి లంచం ఇచ్చినట్టుగా కాదు. మొక్కుబడి చేసుకుని ప్రభా నువ్వు నాకు ఇది చేస్తేనే నీకు ఇది ఇస్తాను కాదు, కానీ దేవుడు ఏమంటాడంటే నువ్వు చేసే దహన బలుల కంటే, నువ్వు ఇచ్చే బలుల కంటే నేను దేంట్లో సంతోషిస్తానంటే నా ఆజ్ఞలు గైకొంటే నేను సంతోషిస్తాను. హల్లెలూయా. నేనిచ్చిన ఆజ్ఞలు గైకొనుట వలన నేను సంతోషించినట్లుగా ఒకరు దహన బలులైనను బలులైన అర్పించుటలో నేను సంతోషిస్తాను అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు అల్పమైన స్థితిలో ఉన్నటువంటి సౌలుని ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన తర్వాత ఈ వ్యక్తి దేవుని యొక్క ఆజ్ఞలకి లోబడకుండా ఎప్పుడైతే తిరస్కరించాడో దేవాది దేవుడు సమూయేలు ద్వారా దుఃఖపడుతూ అంటున్నాడు, నేను సౌలుని రాజుగా నియమించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను సంతాపపడుతున్నాను సౌలుని రాజుగా నియమించినందుకు. ఎందుకంటే అతను నా ఆజ్ఞను ఏం చేశాడు? ధిక్కరించాడు, నా ఆజ్ఞకి కంప్లీట్ గా లోబడలేదు. ఈరోజు బైబిల్ గ్రంథం అంతా కూడా ఆది కాండం నుంచి ప్రకటనల వరకు ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి? అన్ని ఆజ్ఞలు జరిగిస్తున్నావా? నేను చాలా భక్తిగా నటిస్తూ నేను దేవుడికి చాలా సంతోషం కలగజేసే విధంగా నేను ఉంటున్నానంటే నువ్వు మోసపోతున్నావు. ఆజ్ఞలన్నిటిలో ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా కూడా నువ్వు తప్పిపోయినట్టే.
పరీక్షలు అన్నిట్లలో పాస్ అయ్యి ఒక్క దాంట్లో ఫెయిల్ అయినా ఫెయిల్ అయినట్టే. అట్లాగే ఈరోజు ఆజ్ఞలన్నింటిలో నీకు లేఖనం తెలుసు, బైబిల్ అనేక మార్లు చదువుతున్నావు, ఎన్ని ఆజ్ఞలు దేవుడు జరిగించాలి అని నీకు ఆజ్ఞాపించాడు, మరి అవన్నీ నువ్వు జరిగిస్తున్నావా? నాకు చేత కాదు ఈ ఆజ్ఞ జరిగించడం, నాకు వీలు కాదు ఈ ఆజ్ఞ జరిగించడం, ఈ ఆజ్ఞ జరిగించడం నా కుటుంబీకులు సహకరించారంటే దేవుడు నీకు ఆజ్ఞ ఇచ్చింది ఎందుకంటే నువ్వు లోబడితే దేవుడు ఆజ్ఞ జరిగించే సామర్థ్యాన్ని, కృపని, జ్ఞానాన్ని తప్పకుండా దేవుడు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆజ్ఞ జరిగించడం ముఖ్యము దేవునికి. ఒక స్త్రీ ఒక సాక్ష్యం చెప్తుంది ఏంటంటే, ఆమె ఎప్పుడైతే దేవునికి 10% ఇవ్వాలని ఆమెకు తెలియదంటే అది ఆజ్ఞ. మలాకి గ్రంథంలో దేవుడు అన్నాడు, దేవుని దగ్గర దొంగలించేవాడు శాపగ్రస్తుడు, 10% ముట్టేవాడు శాపగ్రస్తుడు, దేవుని దగ్గర దొంగతనం చేసేవాడు రక్తంలో కడగబడ్డ పరలోక రాజ్యంలో చేర్చబడడానికి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు వాడు దొంగ. కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి, దేవుని మనుషుల దగ్గర దొంగలిస్తే చెరసాల్లో వేయబడి శిక్ష అనుభవించాలి. దేవుని దగ్గర దొంగలిస్తే ఎంత భయంకరమైన శిక్ష అయినా అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆ స్త్రీకి తెలియదు, కానీ దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే విందో ఆజ్ఞలన్నింటిలో అన్ని ఆజ్ఞలు జరిగించాలి. అయితే ఈ ఆజ్ఞ విషయంలో ఎప్పుడైతే ఏమరపాటుతో ఉందో, దేవుని యొక్క మాటకి నేను లోబడతాను, దేవుని ఆజ్ఞ నేను జరిగిస్తాను అని ఎప్పుడైతే అనుకుందో, 7 సంవత్సరాలుగా ఆమె పట్టాలు తీసుకొని 7 సంవత్సరాలకి ఇవ్వనటువంటి ఆమె ఎప్పుడైతే నేను ఆజ్ఞను జరిగిస్తాను ప్రభువా, నేను నీకు ఇచ్చేది ఇస్తానని ఎప్పుడైతే దేవుని మాటకు లోబడిందో, అదే సమయంలో దేవుడు ఆ వ్యక్తిని దర్శించి 7 సంవత్సరాలుగా తిప్పిన ఆమె ఆ రోజు వచ్చి ఆమె పట్ట గొలుసులు ఇచ్చేసిందంట. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. దేవుడు ఆజ్ఞాపించువాడు, ఆజ్ఞాపించువాడు యజమాని అయితే ఆజ్ఞకి లోబడి విధేయత చూపించాల్సిన దాసులము మనము. ఈరోజు ఆలోచన చేయండి, యజమానుడు ఆజ్ఞాపించినటువంటి విషయాలు చేయకపోతే ఎంత నష్టము, ఎంత కష్టం. దేవుణ్ణి నువ్వు ఎందులో సంతోషింపజేస్తున్నావు ఒక్కసారి నువ్వు ఆలోచన చేయాలి. అన్ని విషయాల్లో నేను దేవుణ్ణి సంతోషపరుస్తున్నాను, ఒక్క దాంట్లో నువ్వు తప్పిపోయినా దేవుడు అంటాడు, ఆ తప్పిపోయిన ఆజ్ఞను ఎత్తిపట్టి ఆయన అంటాడు, ఇదిగో నేను సంతోషిస్తానా నువ్వు ఈ ఆజ్ఞలో తప్పిపోతే అని అడిగితే నువ్వేం చెప్తావు దేవునికి? సౌలు ఆజ్ఞలో తప్పిపోయాడు, ఆజ్ఞను అతిక్రమించాడు సౌలు. దేవుడు అన్నాడు, నీ రాజ్యము నీ యొద్ద నుండి నేను తీసేసి ఉత్తముడైన వానికి నీ రాజ్యాన్ని ఇస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. ఆజ్ఞని అతిక్రమిస్తే, ఆజ్ఞని ధిక్కరిస్తే, ఆజ్ఞకి లోబడకపోతే ఎంత నష్టమో చూడండి. ఈ రోజు అందుకే దేవుడు అంటాడు, ఆజ్ఞాపించేటువంటి దేవుని యొక్క ఆజ్ఞకి లోబడితే ఆయన సంతోషించినంతగా నువ్వు దహన బలులు అర్పించినా, బలులు అర్పించినా ఆయన ఎంత మాత్రం కూడా సంతోషించాడు. హల్లెలూయా. రెండోదిగా యెహెజ్కేలు గ్రంథం 18 అధ్యాయం 23 వచనం చూసుకుందాం.
యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనం.
దుష్టులు మరణమునొందుట చేత నాకేమాత్రమైనా సంతోషం కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
చాలు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఏదైనా సరే ఈరోజు ఏదైనా విశ్రాంతి దినము ఆజ్ఞ అయినా ఆజ్ఞను అతిక్రమించకూడదు. ఒక్క ఆదివారమే కదా మిస్ అయింది అనుకోవద్దు. ఆ ఒక్క ఆదివారం మిస్ అయినా దేవుడు నిన్ను బట్టి సంతోషించలేడు. అంటే దేవుడు ఏం కోరుతున్నాడు? ఆజ్ఞ జరిగించాలి అని ఆయన కమాండ్ చేయడంలో ఏం కోరుతున్నాడు అంటే, మనము ఎంతగా లోబడతామో, ఎంతగా విధేయత చూపిస్తామో ఆజ్ఞల విషయంలో దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. అందుకనే ఆజ్ఞల విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. రెండోదిగా మనం చూస్తే ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు ద్వారా మాట్లాడుతున్నాడు ప్రజలతో. ఏంటంటే, దుష్టులు మరణము నొందుట చేత నాకు సంతోషం కలుగుతుందా? వారు తమ ప్రవర్తనని దిద్దుకొని ఉన్నప్పుడే నాకు సంతోషము. రెండో పాయింట్ ఏంటంటే, దేవుడు ఎప్పుడు సంతోషపడతాడు అంటే, దుష్టులు మరణిస్తే వారి దుష్టత్వంలో, వారి చెడుతనంలో, వారి దుర్మార్గతల్లో, వారి యొక్క దురలవాట్లలో, తాగుడు బానిసత్వంలో, ఇష్టానుసారమైన అలవాట్లలో జీవిస్తూ అందులోనే చనిపోతే దేవుడు సంతోషించడంట. కానీ వాళ్ళ ప్రవర్తనని దిద్దుకుంటే అంట దేవుడు వారిని బట్టి సంతోషిస్తాడంట. హల్లెలూయా. దేన్ని బట్టి సంతోషిస్తాడు దేవుడు? మొదటిగా ఆజ్ఞను గైకొనుటను బట్టి ఆయన సంతోషిస్తాడు. రెండవదిగా నీ యొక్క ప్రవర్తన ఏం చేసుకోవాలంట? దిద్దుకోవాలి. దేవుని లేఖనం అంటుంది, భక్తిహీనులు తమ మార్గాల్ని విడిచిపెట్టాలి, దుష్టులు తమ తలంపులను మానివేయాలి. ఆ తర్వాత వారు దేవుని తట్టు వాళ్ళు తిరిగితే యెహోవా వారిని బహుగా క్షమిస్తాడు. ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళని ఖచ్చితంగా చేర్చుకునే దేవుడు, జాలిపడే దేవుడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు ఏ దుష్టత్వంలో ఉన్నావో, ఏ దుష్టత్వంలో ఉన్నావో ఒకసారి నువ్వు ఆలోచన చేయి. ఏ దురలవాటు బంధకంలో నువ్వు ఉన్నావో ఆలోచన చేయి. ఒకవేళ నాకు తాగుడు అలవాటు లేదు, సిగరెట్ అలవాటు లేదంటే సినిమాలు చూసే అలవాటు నీకు ఉందేమో, స్త్రీలను చూసే అలవాటు పురుషులకు ఉందేమో, పురుషులను పరాయి పురుషుని చూసే అలవాటు స్త్రీలకు ఉన్నదేమో, ఇట్లా సీరియల్ చూసే అలవాటు ఉన్నదేమో ఎవరికైనా. నాకు దురలవాట్లే లేవనద్దు, కానీ దుష్టుని ద్వారా వచ్చిన ప్రతీది కూడా దుష్టత్వమే. కాబట్టి ఈ రోజు నువ్వు అలవాట్లు లేకపోయినా ఒక అబద్ధము నీలో ఉన్నా కూడా నువ్వు దుష్టత్వంలో ఉన్నట్టే. నువ్వు దురలవాట్లు లేకపోయినా ఇతరులను మోసం చేస్తే నువ్వు దుష్టత్వంలో ఉన్నట్టే. ఈరోజు నువ్వు ఆలోచన చేయి, ఇలాంటి క్రియలు నీ లోపల ఉన్నట్లయితే నువ్వు దుష్టత్వంలో ఉన్నట్టే. యేసు రక్తంలో కడగబడిన తర్వాత దినదినము నూతన పరచబడి రూపాంతర అనుభవంలోకి రావాలని దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి నీ యొక్క ప్రవర్తనను ఏం చేయాలంటే దిద్దుకోవాలి.
చాలా మందికి కరెక్ట్ చేసే వాళ్ళంటే చాలా కోపం. నువ్వేంటి నన్ను కరెక్ట్ చేసేది, నువ్వేంటి నా ప్రవర్తన దిద్దుబాటు చేసేది, నీది నువ్వు చూసుకో అంటారు చాలా మంది కూడా కదా. కానీ అది కాదు పద్ధతి. బైబిల్ ఏమంటుందంటే దిద్దుబాటుని అసహించుకున్నారు ఇశ్రాయేలు జనాంగము. కరెక్ట్ చేయబడడానికి వాళ్ళు ఇష్టపడలేదు ఇశ్రాయేలు జనాంగము. ఈరోజు నీ జీవితంలో దేవుడు వాక్యం ద్వారా నిన్ను తిట్టాలని, నీ ప్రవర్తన సరిచేయాలని ఏదన్నా దేవుడు ఘాటుగా కఠినంగా నీకు బాధ కలిగించే విధంగా మాట్లాడాడు అనిపించినా కూడా నువ్వు దిద్దుకోవడానికే దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. భర్త కోరుతాడు భార్య తనకి ఇష్టానుసారంగా ప్రవర్తన దిద్దుకోవాలని. భార్య ఆశపడుతుంది భర్త తనకి ఇష్టానుసారంగా తన ప్రవర్తన దిద్దుకోవాలని. కానీ దిద్దుబాటు ఇద్దరు కూడా ఏం చేయలేకపోతున్నారు, వారి యొక్క ప్రవర్తన వాక్యానుసారంగా దిద్దుకోలేకపోతున్నారు. కాబట్టి అనేక కుటుంబాల్లో అలజడి, ఇల్లీగల్ కనెక్షన్ అని, అక్రమ సంబంధాలని, సమాధానం లేకపోవట కారణాన్ని బట్టి రకరకాల చెరలు, రకరకాల భయంకరమైన పరిస్థితుల్లో కుటుంబ వ్యవస్థలు ఈరోజు అనుభవిస్తున్నారు చాలా మంది కూడా. ఈరోజు ఆలోచన చేయండి, దిద్దుబాటు దేవుని విషయంలో, దేవుని పద్ధతుల విషయంలో, దేవుని వాక్యం విషయంలో ఒకవేళ నీ ప్రవర్తన కరెక్ట్గా లేకపోతే దేవుడు అంటున్నాడు, నీ ప్రవర్తన ఏం చేసుకోవాలంట, నువ్వు దిద్దుకోవాలి. నువ్వు దిద్దుకోకపోతే నువ్వు అదే దుష్టత్వంలో ఉండి మరణిస్తే నాకు సంతోషము లేదు. ఎందుకు? యేసయ్య తన రక్తం అంతా మన కొరకు ధారపోసింది మనల్ని దుష్టత్వం నుంచి, దుష్టుని నుంచి విడిపించడానికే. హల్లెలూయా. కాబట్టి రక్షించబడిన తర్వాత ఇంకా దుష్టత్వంలో కొనసాగినట్లయితే అలాంటి వారి జీవితాన్ని బట్టి యేసయ్యకి సంతోషం ఉంటుందా? సంతోషం ఉంటుందా? సంతోషం ఉండదు. కానీ యేసు మనల్ని సృష్టించింది ఎందుకంటే ఆయనని సంతోషపరచడానికి. ఈ లోకస్తులు ఒకరినొకరు సంతోషపరచుకుంటూ చనిపోయడం కాదు, కానీ దేవుణ్ణి ఎంత స్థాయిలో ఎంతగా సంతోష పెట్టగలుగుతున్నామో అనేది ఆలోచన చేసుకోవాలి. ఈ యొక్క దావీదు తన యొక్క జీవితంలో తెలుసుకున్నాడు ఏంటిదంటే, దేవుడు బలిని కోరువాడు కాదు, కానీ ఆయన ఏమంటున్నాడు, దహన బలి దేవుడికి ఇష్టమైంది కాదు, కానీ విరిగిన మనస్సు నీకు ఇష్టము ప్రభువా, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యము చేయవు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు ఏం కోరుతున్నాడంటే దహన బలులు లేదంటే ఏదో బలులు అర్పిస్తే కాదు నువ్వు, కానీ దేవుడు ఏమంటాడంటే ముందుగా నా ఆజ్ఞలు జరిగించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా సరే దేవుడు అంటాడు, ఆయనను ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలు జరిగిస్తావు. ఆయన ఆజ్ఞలు నీకు భారమైనది కాదు. ఎవరికి? ఎవరైతే యేసుని ప్రేమిస్తారో ఏది చెప్పినా కూడా అది వాళ్ళకి భారమైంది కాదు. ఏది చెప్పినా కూడా వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేయలేకపోతున్నారు అంటే వాళ్ళ లోపల ఏం లేదు, యేసుని ప్రేమించే గుణము లేదు.
యేసుకి లోబడే గుణం లేదు, యేసుని హత్తుకునేటువంటి గుణం కూడా వాళ్ళ జీవితాల్లో లేదు. కానీ పైకి మాత్రము క్రైస్తవులుగా చలామణి అయిపోతున్నారు. ఈరోజు నిజంగా క్రీస్తుని ధరించినటువంటి క్రైస్తవులుగా, క్రీస్తుని సంతోషపరిచే క్రైస్తవులుగా ఉంటున్నామా అనేది ఆలోచన చేసుకోవాలి. అయితే ఇక్కడ అంటున్నాడు, నువ్వు దుష్టత్వములో ఉండి నువ్వు మరణించిన నాకు సంతోషం లేదు, కానీ నీ ప్రవర్తన దిద్దుకొనుటలో నాకు సంతోషం. అంటే ఈ యొక్క దావీదు తెలుసుకున్నాడు, దేవునికి ఇష్టమైనది, దేవునికి సంతోషం కలిగించేది ఏంటిదంట, విరిగి నలిగిన హృదయం. అందుకే తను పాపము చేసినప్పుడు సౌలులాగా ప్రవక్తని ఎదిరించకుండా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాటకి లోబడినటువంటి ఘనుడు దావీదు. అందుకే దావీదు తిరిగి సింహాసనం ఎక్కగలిగినాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ లేఖనంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు మన హృదయాన్ని అంటే అర్పణని దేవుడు లక్ష్య పెట్టేటువంటి దేవుడు. అందుకే నేను చెప్తున్నా, బలిని కోరువాడు కాదు, నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, నీ అర్పణని లక్ష్య పెట్టే దేవుడు. నువ్వు ఎట్లాగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావు, నీవు అర్పించే అర్పణలు ఎలాంటి హృదయంతో ఇస్తున్నావు అనేది దేవుడు చూస్తాడు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ అర్పణ అర్పించారు దేవునికి. ఈ యొక్క కయీను అర్పణ, తను సేద్యగాడు కాబట్టి, పొలాన్ని సేద్యపరిచేవాడు కాబట్టి ఈ యొక్క వ్యక్తి ఏం చేశాడంట, దేవునికి కొంచెం యెహోవా దేవునికి తన పొలంలో నుంచి కొంచెం తీసుకొచ్చి అర్పణ అర్పించాడు. ఈ హేబెలు గొర్రెల కాపరి అయితే తన యొక్క మందలో తొలిచూలును తీసుకొని వచ్చి దేవునికి బలిగా అర్పించాడు. ఇద్దరు దేవునికి బలి అర్పించాడు. కానీ ఎక్కడ తేడా జరిగిందంటే దేవుడు ఈ యొక్క కయీను అర్పణని ఆయన లక్ష్య పెట్టలేదు, ఆయన అలక్ష్యము చేశాడు. కారణం ఏంటిదంటే కయీను యొక్క హృదయము సరి అయిందిగా లేదు. కానీ ఈ యొక్క హేబెలు దేవునికి ఇష్టానుసారంగా, ఇష్టము పుట్టించే విధంగా, చిత్తానుసారంగా బలిని అర్పించాడు. కాబట్టి రక్త ప్రోక్షణ ఉంటేనే దేవునితో సమాధానము అనే దైవ చిత్తాన్ని, దైవ ఆలోచనని గ్రహించాడు. కాబట్టి హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు. హల్లెలూయా. ఈ రోజు దేవుడు మనల్ని లక్ష్య పెడుతున్నాడా లేదా అనేది ఆలోచన చేయాలి. బలిలో పాలు పొందులు అవ్వాలి. విరిగిన నలిగిన హృదయము మనకి ఉండాలి. ఆ తర్వాత ఇతరులు మన ఎడల తప్పిదాలు చేసినా మనసారా క్షమించకపోతే దేవుడు అంటాడు, నీ యొక్క సహోదరుని ఒకవేళ ఏదైనా వ్యతిరేకత నీకున్నట్లయితే నీ అర్పణ విడిచిపెట్టి నువ్వేం చేయాలి? మొదటిగా నీ సహోదరుతో సమాధాన పడాలి. సమాధానము లేకుండా నువ్వు ఎన్ని గంటలు ప్రార్థన చేసినా దేవుడు ఆ ప్రార్థన ఆలకించడు. ఒకటే ఇంటి కప్పులో ఉండి ఒకరంటే ఒకరికి పడకపోవడం, భార్య భర్తని ద్వేషించడం, భర్త భార్యని ద్వేషించడం, పిల్లలు తల్లిదండ్రులు ద్వేషించడము, కోడలు అత్తమామని ద్వేషించడము, అల్లుళ్ళు అత్తమామల్ని ఎదిరించడము, ఇవన్నీ జరుగుతున్నాయంటే ఏంటంటే మీకు ఎవరితో సమాధానం లేదు?
దేవునితో సమాధానము లేదు. ఈరోజు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉంటే దేవుని దగ్గర క్షమాపణ అడగండి. దేవుడు నీ అర్పణ లక్ష్య పెట్టాలి అంటే ముందుగా నిన్ను దేవుడు అంగీకరించాలి. నువ్వు అంగీకారంగా ఉంటేనే నీ అర్పణ కూడా దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు సరిగ్గా లేకపోతే, నీ హృదయం సరిగ్గా లేకపోతే నువ్వు ఎంత ప్రార్థన చేసినా దేవుడు సంతోషించడు. సమాధానంలో దేవుడు సంతోషిస్తాడు. ఈ రోజు ఆ వ్యతిరేక తలంపులు విడిచిపెట్టి బలులు యోగ్యకరంగా చేతులు వేస్తే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను నువ్వు తగ్గించుకోవడమే సమాధానము. నీకంటే వేరే వారిని ఘనముగా ఎంచుకోవడమే సమాధానము. ప్రతి ఒక్కరిని నీకంటే ఎక్కువగా ఎంచుకోవడమే సమాధానం కలిగి ఉండడము. అది దేవునికి సంతోషం కలగజేసేది. హల్లెలూయా. ఆ తర్వాత మూడోదిగా చూసుకుందాం, లూకా సువార్త 15:22. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను. అందరం కూడా ఏం చేద్దాము? మూడోదిగా దేవుడు ఎందులో సంతోషిస్తాడు అంటే, నువ్వు ఎక్కడ పడిపోయావో నువ్వు తిరిగి వచ్చుటలో దేవుడు సంతోషిస్తాడు. పంది బురదలో ఉండడానికే ఇష్టపడుతుంది. దాన్ని బయటికి తీసుకొచ్చి ఒక మంచి ఉతికిన టవాలేసి ఒక కుర్చీ మీద దాన్ని కూర్చోబెట్టి అది కూర్చుంటుందా? పంది కూర్చుంటుందా? దాన్ని మంచిగా క్లినిక్ ప్లస్ షాంపూతో దాన్ని బాగా కడిగి పౌడర్ వేసిన తర్వాత అది కూర్చుంటుందా? దానికి ఈ ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎందుకు? అది ఉండే స్థలం ఏంటి? పంది ఉండే స్థలం ఏంటి? బురద. నువ్వు ఎంత దాన్ని బయటికి తీసుకురావాలనుకున్నా అది అంటది, నా నివాస స్థలము కేరా బురదే. నువ్వు నన్ను ఎంత మంచిగా చేయాలనుకున్నా నేను పందిని పందిని అంటది. పందితో మాట్లాడితే ఇంటర్వ్యూ తీసుకుంటే, నేను పందినని నీకు తెలీదా? నా నివాస స్థలం నీకు తెలీదా? నేను ఎక్కడ ఉండాలో అక్కడే హాయిగా అది ఏం చేస్తుందంట, మంచిగా బురదలో అక్కడే సంతోషంగా పరలోకంలో ఉన్నట్టుగా ఫీల్ అయిపోతుంది పంది. ఈరోజు ఆలోచన చేయండి, బయటికి రావడానికి ఇష్టపడదు. కానీ గొర్రె స్వభావం ఏంటిదంటే, ఒకవేళ తెలియక అది బురదలో పడ్డా అది బురదలో ఒక్క క్షణం ఉండడానికి ఇష్టపడదు. పంది బురద నుంచి బయట ఒక క్షణం ఉండడానికి ఇష్టపడకపోతే గొర్రె బురదలో ఒక్క క్షణం కూడా ఉండడానికి ఇష్టపడదు. ఏదైనా సరే పోరాడి కష్టపడైనా బయటికి రావడానికి ఇష్టపడుతుంది గొర్రె స్వభావము. ఈ రోజు నువ్వు ఆలోచన చేయి, ఎట్లా ఉంది నీ పరిస్థితి? చేసిన తప్పే మరలా మరలా చేస్తున్నావా? తాగద్దు అని తెలిసిన తర్వాత మళ్ళీ తాగుతున్నావా? భార్యని కొట్టద్దు అని తెలిసిన తర్వాత భార్యని కొడుతున్నావా? మోసము చేయొద్దు అని తెలిసిన తర్వాత కూడా మోసం చేస్తున్నావా? ఒక భర్తగా భార్య పిల్లల బాధ్యత భారం కలిగి ఉండాల్సిన నువ్వు బాధ్యత భారం లేకుండా గాలికి తిరుగుతున్నావా?
నీ ఇష్టం వచ్చినట్టుగా ఇంటికి వస్తూ నీ ఇష్టం వచ్చినట్టుగా భార్యతో పిల్లలతో నువ్వు ప్రవర్తిస్తున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. ఈ రోజు అందుకే దేవుడు అంటున్నాడు, ఎవరిని బట్టి దేవుడు సంతోషిస్తాడు? అదే తప్పు చేయకూడదని తెలిసినా కూడా మరలా మరలా అదే తప్పు చేయడం. సినిమాలు చూడొద్దని తెలుసు, సినిమాలు చూస్తారు. అబద్ధాలు చెప్పొద్దని తెలుసు, సులువుగా అబద్ధాలు చెప్తూనే ఉంటారు. ఇవన్నీ కూడా దేవుడు చెయ్యొద్దు అని చెప్పినా కూడా మరలా మరలా చేస్తున్నారంటే ఏంటిది? పంది స్వభావము కలిగి ఉండడమే అంటారు దాన్ని. గొర్రె ఏం చేస్తుందంటే బాధపడుతుంది, పడినందుకు కేకలు వేస్తుంది బయటికి రావడానికి. అప్పుడు కాపరి ఏం చేస్తాడంట, అక్కడికి వచ్చి ఆ గొర్రెని ఆ బురదలో నుండి బయటికి తీస్తాడు. హల్లెలూయా. ఈ రోజులో ఒకవేళ పొరపాటున పడితే, నేను పడిపోయాను కదా, పరిశుద్ధ స్థలమైన సంఘానికి నేను రాను అనుకోవద్దు. అది మళ్ళీ పంది స్వభావం. అర్థమైందా? మరి ఒక బిడ్డ చాలా మంచిగా రాసింది ఏంటంటే, VBS జరిగినప్పుడు పేపర్లు చూస్తున్నప్పుడు చూస్తా ఉన్నాను. ఒక బిడ్డ రాసింది ఏంటంటే, నాకు కూడా ఇంటి సంవత్సరాలు ఎప్పుడు నా ఆలోచన ఆ జంతువుకి ఆ స్వభావం ఉందని తెలుసు, కానీ అది పోల్చి చెప్తే ఆశ్చర్యపోయింది ఏంటంటే, కోతి గురించి ఆమె రాస్తూ ఏం రాసిందంటే, కోతిలాగా మనము మన సంఘములో నుండి వేరే సంఘానికి ఏం చేయొద్దు, వెళ్ళకూడదంట. కోతి ఏం చేస్తుంది, ఒక చెట్టు మీద నుంచి ఇంకొక ఎగురుతుంది, స్థిరత్వం లేదు. కాబట్టి కోతి స్వభావం అది. కాబట్టి సంఘస్థుల మనము రక్షించబడిన తర్వాత దేనిని బట్టి కూడా సంఘాన్ని విడిచిపెట్టి కోతిలాగా మనము వేరొక చోటికి పోకూడదు. అంటే ఆ దినమంతా నేను ఆశ్చర్యపోయిన పేపర్ చదివిన తర్వాత ఆ చిన్న బిడ్డకి ఎంత మంచి తలంపించాడు దేవుడు. ఈరోజు అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు తప్పిపోతే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కానీ దేవుడు ఎందులో సంతోషిస్తాడంటే, నువ్వు ఎప్పుడైతే తిరిగి వస్తావో అప్పుడు తండ్రి సంతోషిస్తాడు. తప్పిపోయిన కుమారుడు పంది పొట్టు తినాలన్న స్థలంలో కూర్చుంటే అక్కడ గుర్తు చేసుకున్నాడు తండ్రిని. తన బుద్ధి వచ్చిందంట అక్కడ, అయ్యో నా తండ్రిని విడిచిపెట్టి ఎంత కరువు అనుభవిస్తున్నాను నేను ఇమ్మీడియట్ గా నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని బుద్ధి తెచ్చుకున్నాడు. వెంటనే తీర్మానం చేసుకున్నాడు, తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళాడు. వెళ్ళంగానే తండ్రి తిరిగి వచ్చిన కుమారుని చూసి కనికరపడి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని తను పోగొట్టుకున్నవన్నీ కూడా ఆ కుమారుడికి ధరింపచేసిన తర్వాత అక్కడున్న పని వాళ్ళందరితో అంటున్నాడు, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు, కాబట్టి కొవ్విన దూడని వధించండి, అందరం సంతోషపడదాం అంటున్నాడు తండ్రి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంటే ఆ తండ్రికి సంతోషము? ఒక కొడుకు లేడా, పెద్ద కొడుకు ఉన్నాడు కదా, కానీ ఆ తండ్రి మనస్సంతా ఎవరి మీద ఉందంట? తప్పిపోయిన కుమారుడి మీద.
ఆ కుమారుడు వచ్చే వరకు కూడా ఆ తండ్రికి దుఃఖమే. అది తిరిగి వచ్చినప్పుడు ఎంత సంతోషిస్తాడంటే మెడ మీద వేసుకొని వచ్చి కొవ్విన దూడని వధించి సంతోషిస్తాడంట అందరితో కూడా. ఈ రోజు నీకు నీ తండ్రి ప్రేమ నీకు అర్థం కావాలి. నువ్వు ఎందులో తప్పుపోయినా దేవుడు నీ మీద నేరారోపణ చేయట్లేదు, నీ మీద దోషారోపణ చేయట్లేదు నువ్వు తప్పిపోయావని. కానీ దేవుని మనస్సు ఏమంటుందంటే నువ్వు తప్పిపోతే వెంటనే తిరిగిరా, అదే స్థితిలో ఉండద్దు పందిలాగా, నువ్వు తిరిగి వచ్చి అంటున్నాడు దేవుడు. ఎందుకంటే తిరిగి వస్తే దేవుడు నేనున్న స్థితిలో నన్ను అంగీకరిస్తాడా, దేవుడు నన్ను చేర్చుకుంటాడా అంటే నువ్వు తిరిగి రావడానికి అనేకమైన పరిస్థితులు నీకు కల్పిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఉంటే నీకు క్షేమం కాదు, నువ్వు తిరిగి రావాలంటే నీకేదో శ్రమ రావాలి. అందుకే ఆ శ్రమను పంపించి మళ్ళీ తండ్రిని జ్ఞాపకం చేసుకుంటట్టు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మొదటిగా ఆజ్ఞలు జరిగించే వాడిని బట్టి సంతోషిస్తాడు. రెండవదిగా ప్రవర్తనని దిద్దుకునే వాడిని బట్టి సంతోషిస్తాడు. ఆ తర్వాత మూడవదిగా తప్పిపోయినా సరే తిరిగి వచ్చే వాడిని బట్టి ఆయన సంతోషిస్తాడు. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి, పశ్చాత్తాపడు, దేవునితో మనుషులతో సమాధానపడు. తప్పకుండా నిన్ను దేవుడు మునిగిపోయినా నిన్ను పైకి తేలజేస్తాడు. హల్లెలూయా.
Plot number 8, 27-64/9, Adarsh Nagar, Neredmet, Secunderabad 5,00,056. Contact చేయవలసిన మా ఫోన్ నెంబర్స్ 9885903327, 8686523183. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.